గాజాలో ఉన్న ఇజ్రాయెల్ బందీల విడుదల చేయాలని కోరుతూ సమావేశమైన సమూహంపై అమెరికా కొలరాడోలోని బౌల్డర్లో దాడి జరిగింది. ఈ ఘటనలో ఆరుగురు గాయపడ్డారు. ఈ ఘటనను ప్రణాళిక ప్రకారం జరిగిన ఉగ్రదాడిగా FBI పేర్కొంది. ఇందుకు సంబంధించి 45 ఏళ్ల మహమ్మద్ సాబ్రీ సోలిమన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసింది. అతడు పాలస్తీనాకు విముక్తి కల్పించాలని అరిచాడని, అతనే బాధితులపై కాక్టైల్ చల్లి నిప్పు అంటించినట్లు అనుమానిస్తున్నారు. ఈ ఘటనలో సోలిమన్ కూడా గాయపడగా చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అతడికి ఎలాంటి గాయాలయ్యాయో అధికారులు చెప్పలేదు. బౌల్డర్లోని పర్ల్ స్ట్రీట్లో ఒక మాల్ వద్ద సమావేశమైన కొందరు వ్యక్తులు గాజాలో మిగిలిన బందీలను విడుదల చేయాలనే సందేశంతో ప్రదర్శన చేపట్టారు. వారిపై దాడి జరగ్గా ఆరుగురు గాయపడ్డారు. దాదాపు అందరికీ కాలిన గాయాలైనట్లు సమాచారం. వాషింగ్టన్లోని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయంలోని ఇద్దరు ఉద్యోగులను చికాగోలో ఒక వ్యక్తి కాల్చి చంపిన ఒక వారం రోజుల తర్వాత ఈ ఘటన జరగటం కలకలం రేపుతోంది.